Tenth paper leakage వ్యవహారంలో డిబార్ అయిన విద్యార్థి హరీష్ పరీక్షకు హాజరయ్యారు. ఇటీవల హరీష్ ను మిగతా పరీక్షలకు అనుమతించాలని హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసిన విషయం విదితమే. హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలంలో హిందీ పేపర్ లీకేజీ ఘటనలో దండపల్లి హరీష్ ను డిబార్ చేశారు. ఈ క్రమంలో హరీష్ పై వస్తున్న వార్తా కథనాలపై ఎన్ఎస్యుఐ నేత బల్మూరి వెంకట్ బాధితుడికి బాసటగా నిలిచాడు. విద్యార్థిని డిబార్ చేసిన ఘటనపై హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశాడు. ఎట్టకేలకు కోర్టు సానుకూల తీర్పునివ్వడంతో హరీష్ తిరిగి పరీక్షలకు హాజరవుతున్నాడు. తన భవిష్యత్తును కాపాడిన కాంగ్రెస్ లీడర్ బల్మూరి వెంకట్ కు రుణపడి ఉంటామని విద్యార్థి హరీష్ తెలిపారు.
అది డిబార్ చేసింది. డిబార్ డిబార్ చేయడం జరిగింది నన్ను. బల్మూరి వెంకటే వెంకటేష్ సార్ నా బాధను తెలుసుకొని నాకు సాయం చేద్దామని వచ్చి నా దగ్గర నా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని హైకోర్టుకి వెళ్ళి నాకు తీర్పు తెచ్చి నా భవిష్యత్తును కాపాడింది సార్. ఆ సార్కి మీడియా తరపు మీడియా వారికి నా యొక్క కృతజ్ఞత.